ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము. 37వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రికాల సమయంలో దేవుని యందు నమ్మిక ఉంచాలని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. నమ్మిక ఉంచి మేలు చేయాలి అంటే ప్రియులారా, అబ్రహాము జీవితాన్ని మనము గమనించినట్లయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అదే అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. దేవుణ్ణి నమ్మిన అబ్రహాము నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి నమ్మినట్లయితే మీరు నేను కూడా నీతిమంతులముగా ఎంచబడతాం. అలాగే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయందు నమ్మిక ఉంచువారు ధన్యులు అని సెలవిచ్చిన ప్రకారము ఎవరు ధన్యులు ఈ లోకంలో అంటే భూములు, ఉద్యోగాలు, సంపద, బంధుమిత్రులు, ఉన్నతమైన స్థితి కలిగిన వారా అంటే కాదు ప్రియులారా. మరి ధన్యులు ఎవరు అంటే యెహోవాయందు నమ్మిక ఉంచిన వారు మాత్రమే ధన్యులు. ఎవరు నీతిమంతులు అంటే ఆయనను నమ్మిన వారే నీతిమంతులు, ఆయనను నమ్మిన వారే ధన్యులు అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు తెలియజేయుచున్నది. ఈ రాత్రికాల సమయంలో మనము ధన్యులలో ఒకరు కావాలంటే, మనము నీతిని సంపాదించుకోవాలంటే మన జీవితంలో మనము దేవుణ్ణి నమ్మాలి. ఎలా నమ్మాలి అంటే మన హృదయపూర్వకముగా నమ్మాలని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే మనము యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, నీ హృదయ వాంఛలను ఆయన తీర్చును, నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, నీ కార్యమును ఆయన నెరవేర్చును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దావీదు తన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ప్రతికూలతలు, ఎన్నో తన జీవితంలో ఎదురవుతూ ఉన్నప్పటికీ తన జీవితంలో దేవుని మీద నమ్మిక ఉంచినటువంటి విధానాన్ని ఈ రాత్రి మనము గమనించినట్లయితే ప్రియులారా, మన జీవితాల్లో కూడా ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రతికూలతలు మన జీవితాల్లో కూడా ఏలుబడి చేస్తూనే ఉంటాయి. అయితే మన ముందు ఉన్నటువంటి వారు ఎలా అయితే దేవుని మీద ఆధారపడగలిగారో, వారు ఎలా అయితే దేవుని మీద ఆధారపడి ముందుకు సాగగలిగారో, మన జీవితాల్లో మనము కూడా దేవుని మీద ఆధారపడి మనము ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడే మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలను చేస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే ఆయన నీ కార్యమును నెరవేర్చును అని రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, మనము దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు మన మీద కొంతమంది ఆధారపడుతూ ఉంటారు. కొన్నిసార్లు మన సామర్థ్యం మీద మనము ఆధారపడుతూ ఉండవచ్చు. అయితే మన సామర్థ్యము మీద కాదు, కానీ దేవుని మీద నమ్మకము ఉంచగలగాలి. అందుకని ఇతరుల పేరును వాడుకొనో లేకపోతే ఇతరుల పేరు ప్రఖ్యాతలను వాడుకొనో వారి గొప్పతనాన్ని చూపించుకొని ఒకవేళ మనం ఏదైనా లబ్ధి పొందాము అనుకుంటే అది జరిగేది కాదు. కానీ మన జీవితాల్లో మనము దేవుని మీద ఆధారపడటం ద్వారా, దేవునిని మనం ఆనుకోవటము ద్వారా దేవుడే మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ బలహీన సమయాల్లో లేకపోతే అప్రతికూల పరిస్థితుల్లో, సమస్యలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ప్రతి పరిస్థితిలో కూడా మనము దేవుని మీద ఆధారపడగలిగితే పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయి అన్న మాట ప్రియులారా, యెహోవాయందు మనమేమి చేయాలంటే నమ్మకము ఉంచాలి. దేవుని యందు మనము ఎప్పుడైతే నమ్మకము కలిగి ఉంటామో ప్రియులారా, దేవుడు సర్వ సమృద్ధిని అనుగ్రహించే దేవుడు. అందుకే దావీదు దేవుని మీద నమ్మకముంచాడు. దావీదు తాను దేవుని మీద నమ్మకము ఉంచాను అని చెప్పడానికి గల కారణం ఏమిటంటే, తన జీవితంలో కూడా ఎన్నో ప్రతికూలతలు వచ్చినా ఆ ప్రతి ప్రతికూలతలో అన్నింటిలో కూడా ఎవరి మీద ఆయన నమ్మిక ఉంచాడు అంటే దేవుని మీద మాత్రమే ఆధారపడ్డాడు. ప్రియులారా, దావీదు ఈ మాటలు చెప్పినప్పుడు ఎలాంటి ప్రతికూలతలో ఉన్నాడు అంటే కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అయినా దావీదు అంటున్నాడు, నేను దేవునిని బట్టి నేను ఆయన నామాన్ని కీర్తిస్తాను అని చెప్తున్నాడు. అలాగే ఆయన అంటున్నటువంటి మాట, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను. ప్రియులారా, ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుని యందు మనము నమ్మిక ఉంచటము ద్వారా మనము భయపడనవసరము లేదు. ఒకవేళ మన జీవితంలో భయమే ఏలుబడి చేస్తూ ఉన్నట్లయితే మనము దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద నమ్మిక ఉంచాలి. కాబట్టి మనలో ఉన్న ప్రతి భయమును ఆయన కొట్టివేస్తాడు. ప్రియులారా, ఆఫ్రికా దేశంలోని ఒక నల్లజాతి స్త్రీ, ఆమె చాలా పేదది. రోజు కాయా కష్టము చేసి తన కుటుంబాన్ని పోషించుకునేది. కానీ ఆవిడ సంతోషము, జయ జీవితము అనుభవించే క్రైస్తవురాలు. అయితే ప్రియులారా, ఒకరోజు మరొక క్రైస్తవ స్త్రీ ఆమెతో అంది, సరే గాని అమ్మా, ప్రస్తుతం నీవు సంతోషముగానే ఉన్నావు, అయితే ముందు కాలములో ఎలా ఉంటుందో అన్న విషయాన్ని కూడా కుదురుగా ఆలోచించాలి అని చెప్పింది. ఉదాహరణకి చూడు, నీకు జబ్బు చేసిందనుకో, నువ్వు పని చేయలేకపోతావనుకో, లేకపోతే ఇప్పుడు నువ్వు పని చేస్తున్న ఇంటి వాళ్ళు ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారనుకో, ఇంకెవరు నీకు పని ఇవ్వరనుకో, లేకపోతే అని తను మాట్లాడుతూ ఉన్న సమయంలో ఆ నల్లజాతి స్త్రీ, అమ్మా చాలు ఇక ఆపండి అని గట్టిగా అరిచింది. నేనెప్పుడు అలాంటివి అనుకోను, ఎందుకంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దేవుడు నాకు వాగ్దానము చేశాడు అని చెప్పి ఆ స్త్రీతో చెప్పింది. గమనించండి, ఈ అనుకోవడాలే మిమ్మల్ని ఎప్పుడూ మొహము వేలాడేసుకుని ఉండేలా చేస్తాయి. వాటన్నిటినీ వదిలిపెట్టి దేవునిపైన నమ్మకం ఉంచండి. అనుకోవడాలు ముందేము జరగనున్నదో ఊహించుకొని భయపడటాలన్నింటినీ మన జీవితాల నుండి ఏరి పారేసే ఒక వాక్యము పరిశుద్ధ లేఖన భాగములో ఉంది. ప్రియులారా, ఆ వాక్యాన్ని మనము గమనించినట్లయితే, మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్నెన్నడూ ఎడబాయను అని చెప్పెను గదా. కాబట్టి రేపు దాటవలసిన వంతెన ప్రమాదకరము, దాని కొయ్య పలకలు ఊగుతున్నాయి, దాని కమ్మీలు కదిలిపోతున్నాయి. రేపు దాటాల్సిన దాని గురించి ఈరోజు దిగులెందుకు? ఆశ, నిరీక్షణ, నిరంతరము స్తుతిగానము. రేపు రాబోయే దుఃఖము సంగతి రేపే చూస్తాను, ఈ రోజుకి వాటిని అరువు తెచ్చుకోను అని చెప్పింది. ఆకాశములో ఎగిరే పక్షిరాజు నదులెలా దాటాలా అని చింత ఉండదు. ప్రభు యొక్క దాసుడు అందరి ఎడల సాధువుగా ఉండవలెను. ప్రియులారా, దేవుడు మనల్ని లొంగదీసి స్వాధీనపరుచుకొని మనలోని అహంకారాన్ని నరికేసిన తర్వాతే మనకు క్రీస్తు ఆత్మ సంబంధమైన దివ్య దర్శనాలు కలుగుతాయి. అప్పుడు మనం ఇంతవరకు ముందెన్నడూ లేనంత సాధువులుగా మారి ఈ నరకప్రాయమైన లోకములో సాత్వికాన్ని వెదజల్లుతాం. ఆత్మ సంబంధమైన దీన మనసు తనంతట తానే మన మనసులోకి నాటుకోదు. మనము తగ్గింపు స్వభావము అంటే ఏమిటో అర్థము చేసుకొని మన ప్రవర్తనలో నమ్రతను అలంకరించుకొని మన తలుపుల్లో దానిని జాగ్రత్తగా పోషించుకుంటూ వస్తే గాని సాత్వికము మన అంతరంగములో నిలకడగా ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, వినయపూరితమైన ప్రతి లక్షణాన్ని మొదట మనము గట్టిగా చేపట్టాలి. ఆ పైన ప్రార్థనాపూర్వకముగా దాన్ని అలవాటు చేసుకోవడానికి పట్టుదల కలిగి ఉండాలి. ఇటువంటి నమ్రత అలవడడానికి దారి తీసే శ్రమలను చాలామంది ఇష్టపడరు. మనకు సాత్వికము రావాలంటే ముందు మనలో ఉన్న అహాన్ని చంపివేయాలి. అంటే ఆ అహాన్ని నిజంగా విరగొట్టి నలగొట్టేయాలి. అది హృదయాన్ని పిండేసి మనసుని ఆక్రమించుకుంటుంది. ప్రియులారా, దావీదు దేవుని యందు భయము కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుని యందు నమ్మిక ఉంచాడు కాబట్టి దావీదు భయపడలేదు. అందుకనే శరీరదారులు నన్నేమి చేయగలరు అని అన్నట్లుగా మనము గమనించగలము. శత్రువులు భయపెట్టాలని చూశారు, కానీ దేవునిని బట్టి తనలో ఉన్న భయము పోగొట్టుకున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితాల్లో కూడా మీ పక్షముగా ఆయన ఉన్నాడు గనక మీరు భయపడవలసిన అవసరము లేదు. ప్రియులారా, ధైర్యాన్ని తెచ్చుకోండి. మీ జీవితంలో ఆయనే మీ పక్షముగా ఉండి మిమ్మల్ని బలపరుస్తాడు. దావీదును బలపరిచిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను కూడా బలపరుస్తాడు. దావీదు ఎలా అయితే దేవుని మీద నమ్మిక ఉంచాడో, దావీదు ఎలా అయితే దేవుని మీద ఆధారపడ్డాడో, దావీదు ఎలా అయితే దేవుని మీద ఆనుకున్నాడో, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా దేవుని మీద ఆనుకోగలిగితే, ఆధారపడగలిగితే, నమ్మిక ఉంచగలిగితే ఆయన నీ జీవితంలో ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితిలో కూడా ఆయనే నీకు తోడై ముందుకు నడిపిస్తాడు. అట్టి రీతిగా మన విశ్వాస జీవితమును బలపరుచుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మీ పరిశుద్ధమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, మేము కూడా దావీదు వలె ఎన్ని శ్రమలొచ్చినప్పటికీ అయ్యా మీ పైనే విశ్వాసముంచి మీ చేయి విడవక మీ యందు నమ్మిక ఉంచి మా జీవితాలను మా కుటుంబాలను ముందుకు కొనసాగించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అవును ప్రభువా, ఈ శరీరానుసారమైన మనుషులు మమ్మల్ని ఏమీ చేయలేరు, ఎందుకంటే మీరు మాకు తోడుగా ఉన్నారు కాబట్టి. అయ్యా, ఆ విశ్వాసాన్ని మా జీవిత అంతము వరకు మేము కాపాడుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నైనా. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును మీ పరిశుద్ధ నామమున తొలగించుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేసి వారి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. నాయనా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య ప్రేమ, శాంతి, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, యుద్ధాలు జరిగే ప్రాంతములో మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.